హాయ్ అండి. స్కూల్ యూనిఫామ్ మనకి కాలర్ నెక్ ఏ విధంగా stitching చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. ముందుగా మనం కటింగ్ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే ఒకసారి కటింగ్ వీడియో కూడా చూడండి. ఇప్పుడు stitching చేసేటప్పుడు ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకొని హుక్స్ పట్టి కాజా పట్టి అయితే వేస్తాం కదా.
ఈ హుక్స్ హుక్స్ పట్టి కాజా పట్టి వేయడం కోసం ముందుగా మనం ప్యాంట్ క్లాత్ అయితే ఈ పట్టీలు వేసుకుంటే బాగుంటుంది కదండి. ఇప్పుడు మనకి ఈ ప్యాంట్ క్లాత్ ఏదైతే ఉందో ఈ క్లాత్ని తీసుకొని మనము రెండు పీసెస్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఉక్సులు పట్టీ ఒకటి, అలాగే కాజాల పట్టీ రెండు వేసుకోవాలి కాబట్టి ఇలాగా టూ పీసెస్ అయితే మనం కట్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ నేను టూ పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. దీని వెడల్పు అనేది రెండున్నర ఇంచులు ఉండేలాగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా టూ పీసెస్ మనం కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం ఇలా ఓపెన్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ రెండు ఓపెన్స్ దగ్గర ఇలా ఒక క్లాత్ ఫస్ట్ పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసేసుకోవాలండి. సేమ్ అటు సైడ్ కూడా అదే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా అయితే మనం కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు ఖర్చు అనేది ఉంచ ఉండేలా చూసుకోండి. మరి చివరికి కుట్టు వేసేసారంటే కనుక క్లాత్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కుట్టేసిన తర్వాత ఈ కార్నర్లో ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ముడతలు అనేవి లేకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకొని ఇలాగా కుట్టు అయితే వేసుకోవాలి. మనం కుట్టిన ఆ ఖర్చు అనేది కనిపించకుండా ఫస్ట్ ఒక మడత వేసుకుని తర్వాత మరలా దాన్ని ఇంకొక మడత వేసుకొని కుట్టేసినట్లయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఎక్కడ దాకా అయితే కటింగ్స్ ఉన్నాయో అక్కడ దాకా కుట్టు వేసుకొని ఆపేయాలన్నమాట. ఇప్పుడు అదే విధంగా ఇటు సైడ్ది కూడా మనం stitching అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పీస్ అనేది కాస్త ఎక్కువగా ఉండాలి, ఒక పీస్ అనేది కొంచెం తక్కువగా ఉన్నా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ పట్టీలు అనేవి కాస్త జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే మనకి ముడత ముడతగా వచ్చేస్తుంది అనమాట. అలా ముడతలు రాకుండా నీట్గా వేసుకుంటేనే మనకి డ్రెస్ అనేది వేసుకున్నప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇలాగా కుట్టు వేసేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, మనం ఎక్కడ దాకా అయితే ఓపెన్స్ పెట్టుకున్నామో అక్కడ దాకా కుట్టేసాం కదా. ఇక్కడ ఒక పీస్లో ఉన్న మిగిలిన క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసేయండి. పైన ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. చూడండి, ఇప్పుడు ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కదాని మీద ఒకటి ఇలా పెట్టేసిన తర్వాత మనకి ఎంతవరకు ఓపెన్ కావాలి అనేది మన ఇష్టాన్ని బట్టి మనం ఓపెన్ అనేది పెట్టుకోవచ్చండి. ఇలా ఓపెన్ అనేది పెట్టుకునేటప్పుడు చూడండి, ఇక్కడ ఒక క్లాత్ అనేది చెప్పాను కదా తక్కువగా ఉండాలి, ఒక సైడ్ క్లాత్ అనేది ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు ఎక్కువగా ఉన్న క్లాత్ని ఒక సైడ్ కట్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఈ ఓపెన్స్ అనేవి ఎంతవరకు కావాలో అంతవరకు అయితే మనం పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక పట్టీ పైన మరొకటి పెట్టుకొని ఇక్కడ నేను ఎంతవరకు నాకు ఓపెన్ చాలు అనుకున్నానో అక్కడి నుంచి నేను కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి, అంత ఎక్కువ క్లాత్ అయితే అవసరం లేదు కాబట్టి కాస్తంత క్లాత్ని ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కింద వైపున కూడా ఫోల్డింగ్ అయితే చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా stitching అయితే చేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ దాకా కుట్టు వేసిన తర్వాత ఇలా అడ్డంగా కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు అక్కడ దాకే మనకి ఈ పట్టీలు అనేవి ఓపెన్ అవుతాయి. చూడండి, ఈ విధంగా మనకి పట్టీలు అనేది వేసుకోవాలండి. ఈ పట్టీలు కొంచెం జాగ్రత్తగా వేసుకుంటే చాలు, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైనా వేసుకునే వాళ్ళైతే కనుక ఒకటికి రెండు సార్లు వేస్తే మీకు ఆటోమేటిక్గా వస్తుందండి. స్టార్టింగ్ స్టార్టింగే కాస్త కన్ఫ్యూజ్గా ఉండొచ్చేమో కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఉండేలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని ఒక సైడు ఒక పావు ఇంచ్ క్లాత్ అనేది ఇలా నేను ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనకి హ్యాండ్స్కి కొంచెం చూడండి, ఇక్కడ హ్యాండ్స్ అనేవి ఈ విధంగా stitching చేసుకోవాలండి. గోటు వేయడం అంటాం కదా, ఇలా గోటు వేయడం కోసం హ్యాండ్స్కి ఇలా వన్ ఇంచ్ క్లాత్ తీసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకున్నానండి. ఇలాగే సేమ్ ఇదే విధంగా రెండవ హ్యాండ్కి కూడా మనం ఇదే విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఒక్కవైపు ఒక పావించు ఖర్చు ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు వేసేసుకోండి సింపుల్గా. ఇప్పుడు హ్యాండ్కి అనేది ఈ విధంగా పెట్టేసుకొని మనకి కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలండి.
ఇలా కుట్టు వేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకొని మనకి సన్నగా గోటు వేస్తాం కదా బ్లౌజులకి, బ్యాక్ నెక్కి అలాగే హ్యాండ్స్కి అదే విధంగా ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే మనకి ఆ అంచులు అనేవి పోగులు అనేవి రాకుండా మనం మామూలుగా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. లేదంటే ఇలా కనుక చేసుకున్నామంటే హెమ్మింగ్ చేసుకోవాల్సిన పని లేకుండా సరిపోతుందండి. చూడటానికి కూడా బాగుంటుంది. సో ఈ విధంగా మనం హ్యాండ్స్కి అనేది ఈ విధంగా గోటు వేసేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ కూడా మనం ఇదే విధంగా వేసేసుకొని రెండు హ్యాండ్స్ కూడా మనం రెడీ అయితే చేసుకోవాలి. ముందుగా మనం ఇవి రెడీ చేసుకుంటే మనకి డ్రెస్ కుట్టడం అనేది ఈజీ అయిపోతుందండి. ఇక్కడ హ్యాండ్కి అనేది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రెండు హ్యాండ్లకు కూడా నేను ఇలా గోటు అయితే వేసేసానండి. ఇలా గోటు వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఉక్సులు పట్టి, కాజాల పట్టి, ఆ ఫ్రంట్ పార్టు అలాగే బ్యాక్ పార్టు తీసుకొని ఈ షోల్డర్లు అనేవి మనం జాయింట్ చేసుకోవాలి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు మనకి చంక రౌండ్ దగ్గర మనం కట్ చేసుకున్న ఈ రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని షోల్డర్లు అనేవి జాయింట్ చేసుకోవాలండి. సేమ్ అటు సైడ్ కూడా అంతేను. మనం ఈ షోల్డర్ జాయింట్ అనేది చేసుకునేటప్పుడు డబుల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది జాయింట్ అయితే చేసుకుందాము. ఈ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా నేను బ్లౌజులకు కానివ్వండి అలాగే డ్రెస్సులకు కానివ్వండి ఇలా షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మనం ఇలా మధ్యలో కట్ పెట్టుకుంటాం కదా హ్యాండ్కి, అక్కడి నుంచి జాయింట్ అనేది చేస్తానండి. ఇలా చేయడం వల్ల మనకి సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా సెంటర్ పాయింట్ అనేది పెట్టేసుకొని మనం డ్రెస్కి ఒకవైపు లోతు తీస్తాం కదా, ఆ లోతు తీసింది మనకి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకొని stitching అయితే చేసుకోవాలండి. కొద్దిగా గమనించుకొని మనం బ్లౌజులకి ఎలా అయితే కొద్దిగా క్లాత్ అనేది మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తామో డ్రెస్సులకు కూడా అదే విధంగా తీసుకొని ఆ లోతు తీసిన పార్ట్ ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా చూసుకొని stitching అయితే చేయాలి. సేమ్ ఆ హ్యాండ్ని మనం ఏ విధంగా stitching చేసామో ఇటు సైడ్ హ్యాండ్ని కూడా అదే విధంగా stitching అయితే చేయాలండి. ఇలా టూ హ్యాండ్స్ stitching చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మనం చూసుకొని మనకి ఆది డ్రెస్ కనుక ఇచ్చినట్లయితే ఆది డ్రెస్కి మనకి పొట్టి హ్యాండ్స్ ఉన్నాయి కదండి, అందుకోసం ఇక్కడ నేను
హ్యాండ్ లూజ్ అనేది నాలుగున్నర ఇంచులకి పెట్టానండి. ఈ చంక లూజు మాత్రం ఆది డ్రెస్కి ఎంత ఉందో అంత అయితే పెట్టేసుకున్నాను. ఇలా మనం ఆది డ్రెస్ ఉన్నప్పుడు ఈ లూజ్ అనేది ఎంతవరకు ఉందో ఇలా సింపుల్గా చూసేసుకొని ఇలా హ్యాండ్ సారీ డ్రెస్కి షేప్ అనేది ఇవ్వాలన్నమాట. ఇలా మనం ఈ నడుం దగ్గర నుంచి ఇలా షేప్ ఇస్తేనే డ్రెస్ అనేది బాగుంటుంది చూడటానికి. ఇలాగా రెండు కుట్లు అయితే వేసేసుకోండి. పర్ఫెక్ట్ stitching అయితే మీకు చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇలాగ మనకి ఎక్స్ట్రా ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు అయితే వేసుకోవచ్చు. కాస్త మనకి టైట్ అయినా కూడా విప్పుకోవడానికి వీలుగా ఉండడం కోసం కుట్లు అనేవి ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు సేమ్ ఇటు సైడ్ హ్యాండ్ కూడా లూజ్ అనేది మార్కింగ్ చేసుకొని stitching అయితే చేసుకుందామండి. ఇలా సైడ్లు మనం ఇలా ఓపెన్స్ కుట్టుకుంటాం కదా, అందుకోసం ఒక సైడ్ మనం కుట్టేసిన తర్వాత సేమ్ అదే మెజర్మెంటు ఆపోజిట్లో కూడా తీసుకొని కటింగ్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ నడుము లూజ్ అనేది కూడా ఒకసారి ఆది డ్రెస్తో చెక్ చేసుకొని కుట్టు వేసేసుకున్నామంటే కనుక మనకి నీట్గా వస్తుందండి. మనకి ఆది బ్లౌజ్ ఆది డ్రెస్సు కంటే కొద్దిగా వాళ్ళు లూజు టైటు పెట్టమన్నారంటే అవి చిన్నగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఎలా ఉందో అలా పెట్టమన్నారంటే అదేవిధంగా మనం మార్కింగ్ అనేది పెట్టేసుకొని హ్యాండ్ లూజు అలాగే నడుము లూజు అనేది మార్కింగ్ చేసుకొని stitching అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక మనకి చూడండి ఇక్కడ సైడు మనకి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని అయితే కుట్టుకోవాలండి. డ్రెస్ అనేది చాలా ఈజీగా చాలా తొందరగా కూడా అయిపోతుందండి. ఈ కాలర్ నెక్ అనేది మనకి ఏదన్నా కాస్త లేట్ అయింది అంటే కనుక అది కాస్త కాలర్ వేయడం దగ్గర ఆ పట్టీల దగ్గర కొంతమంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఆ పట్టీలు వేయడం అనేది ఒకటికి రెండు సార్లు వేసుకున్నట్లయితే కనుక మీకు నీట్గానే వచ్చేస్తుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ చేసే వాళ్ళకి అంతగా నీట్గా రాకపోవచ్చేమో కానీ ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా మీరు కనుక ట్రై చేసినట్లయితే గ్యారంటీగా మీరు ఈ ఇయర్ ఒకవేళ మీ పిల్లలుండి కుట్టలేకపోయినా కూడా మీరు ఖచ్చితంగా సరే ఒక రెండుసార్లు కనుక వీడియో చూస్తే ఖచ్చితంగా మీరు డ్రెస్ అయితే కటింగ్ అండ్ stitching ఈజీగా చేసుకోగలరండి. మన ఛానల్లో కటింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. పెద్ద పెద్ద అర్థం కానంత కొలతలతో ఏముండదు, చాలా తక్కువ కొలతలతోటి ఎవరైనా కటింగ్ చేసుకునే విధంగా ఉంటుంది కటింగ్ కూడా. ఒకసారి చెక్ చేయండి. ఇలా మొత్తానికి మనం కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. సైడ్లు కింద అంతా కూడా డ్రెస్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకున్నాక ఇలా సైడ్లు అక్కడక్కడ కటింగ్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా కటింగ్స్ పెట్టుకోవడం వల్ల మనకి డ్రెస్ అనేది రివర్స్ చేసినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా కటింగ్స్ అయితే పెట్టుకోండి అక్కడక్కడ. చూడండి, ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకున్నాక మనం డ్రెస్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఇప్పుడు కాలర్ కోసం అయితే మనం మెజర్మెంట్ అయితే తీసుకోవాలండి. ఇలా మనం ఇందాక షోల్డర్లు జాయింట్ చేసినప్పుడు కాస్త హెచ్చు తగ్గులు అనేవి ఇలా వచ్చినప్పుడు చూడండి, ఇలాగా క్రాస్గా అలా తీసేయాలంతే. జస్ట్ ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ కొలత అనేది తీసుకోవాలి. నెక్ చుట్టూ మనకి ఎంత వస్తుందో చూసుకోవాలండి. ఒక పట్టీ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఎక్కడ నెక్ అనేది అస్సలు సాగదీయద్దండి. ఇలా చేసేటప్పుడు మనకి ఈ విధంగా టేపుని ఈ క్లాత్ మీద పెట్టేసుకుంటూ ఎక్కడ సాగదీయకుండా కొలత అయితే తీసుకోవాలి. కరెక్ట్ కొలత అయితే తీసుకోవాలండి, లేకపోతే తేడాలు వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు మనకి ఈ చివర పట్టీ దగ్గరికి ఎంత ఉన్నది ఒకసారి చూసుకోవాలి. మనకి ఇక్కడ పదిహేడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఈ పదిహేడున్నర ఇంచుల్లో సగానికి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇందుకోసం ముందుగా ఇక్కడ నేను క్యాన్వర్స్ అయితే తీసుకుంటున్నాను. అంటే బకరం అంటారు కదా, ఒక్కొక్కరు బకరం అంటారు, ఒక్కొక్కరు క్యాన్వర్స్ అంటారు. ఇలా తీసేసుకోవాలండి. ఇలా తీసుకొని మనకి వచ్చిన ఈ పదిహేడున్నరలో సగానికి, ఎందుకంటే మనం క్యాన్వర్స్ని సగానికి ఇలా ఫోల్డింగ్ చేసాం కాబట్టి మనకి ఇది కూడా మనం తీసుకున్న ఈ నెక్ కొలతలు కూడా సగానికి మనం తీసుకోవాలండి. చూడండి, వచ్చిన ఈ పదిహేడున్నరలో టేపుని సగానికి మడిచామంటే కనుక సగం కొలత అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి. ఎలాంటి చదవలేని వాళ్ళైనా సరే ఈజీగా అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇక్కడ కాలర్ హైట్ అనేది వన్ ఇంచ్కి మార్కింగ్ చేస్తున్నానండి నేను. మీకు లేదు ఇంకా వెడల్పు ఎక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కూడా మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ ఇంచ్కి మార్కింగ్ చేసి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి, ఈ చివరన ఒక చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చుకుంటున్నానండి, బాగుంటుంది చూడటానికి అనేసి. చూసారా, కాలర్ అనేది ఇంత ఈజీగా మనం మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. మనం సేమ్ ఎలా కట్ చేసి ఎలా మార్క్ చేసామో అదే విధంగా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. కాలర్ అనేది చాలా ఈజీ ప్రాసెస్, అసలు ఎవరైనా సరే కటింగ్ చేసుకొని ఈజీగానే stitching అనేది చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న ఈ క్యాన్వాస్ మనం ఇప్పుడు stitching అయితే చేసుకుందాము. చూడండి, ఇక్కడ మనకి ప్యాంట్ క్లాత్ని అయితే తీసేసుకొని మనం కట్ చేసుకున్న ఈ కాలర్ నెక్కి రెండు వైపులా కూడా ఇలా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోండి. ఈ క్యాన్వర్స్లో ఒకవైపు షైనింగ్ ఉంటుందండి, ఆ షైనింగ్ ఉండేది క్లాత్ వైపుకు పెట్టేసుకొని మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మీరు మిషన్ మీదనే కుట్టయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు దాని చుట్టూ కూడా ఒక కుట్టు అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ కింద వైపున చూడండి, మనకి మొత్తం ఒకే లెంత్లో ఉండేలాగా కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి, కింద వైపున ఈ పావించి క్లాత్ అయితే ఏదై ఏదైతే ఉందో అది ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కుట్టి వేసేసిన తర్వాత ఇప్పుడు సేమ్ మనం కట్ చేసుకున్న ఈ బకరం పీసు ఎంతైతే ఉన్నదో అంత క్లాత్ అయితే మనం ఎక్స్ట్రాగా తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ క్యాన్వర్స్ ఎంత ఉన్నదో అంత పీసు ఇంకొకటి అయితే తీసేసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని మనం ఇక్కడ ఈ రౌండ్ షేప్ అయితే ఇచ్చుకున్నాం కదా, ఇక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేసి చూడండి, ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేసి ఇలా రౌండ్గా నీట్గా రౌండ్ కూడా తిరిగేలాగా stitching అయితే చేసుకోవాలండి. ఇక్కడ నుంచి మొత్తం ఇలా క్యాన్వాస్ అంచున కుట్టుపడేలాగా చూసుకొని మనం stitching అయితే చేసుకోవాలి. ఇలా చివరి దాకా కూడా మనం కుట్టు అయితే వేసేసుకొని ఇప్పుడు చూడండి, ఈ చుట్టుపక్కల కూడా ఒక పావించు మాత్రమే ఖర్చు ఉండేలాగా చూసుకొని మిగతా క్లాత్ అంతా కూడా మనం కట్ చేసేసుకోవాలి. పావించు క్లాత్ ఉంటే సరిపోతుందండి, అంతకుమించి ఎక్స్ట్రా అవసరం లేదు. ఇక్కడ ఈ రౌండ్ తిరిగే దగ్గరంతా కానివ్వండి, మొత్తం ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా మీరు కట్ చేసుకునేటప్పుడు కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకోండి.
ఇలా పెట్టేసుకున్నాక ఈ కింది వైపున కూడా ఈ ఖర్చు అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది కదా, అంత లేకుండా మొత్తం ఒకే లెంత్లో ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకునేటప్పుడు ఈ మూలలు కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఇలా మీ చేతిలో ఏదైనా స్క్రూ డ్రైవర్ లాంటిది ఏదైనా ఉంటే తీసుకొని ఇలా నీట్గా ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మనం రివర్స్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక కుట్టు అయితే వేసేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ తోటి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడి నుంచి ఇలాగా కుట్టు అయితే వేసేసుకోవాలి. నెక్ చుట్టూ కూడా ఆ చివరన కుట్టు పడేలాగా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా చివరి దాకా కూడా మనం ఈ విధంగా అయితే కుట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూసారా, ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలాగా ఒక చిన్న మార్కింగ్ లాగా పెట్టేసుకోండి చివరి దాకా కూడా. ఎందుకంటే ఇలా మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు stitching చేసేటప్పుడు ఏంటంటే ఆ మార్కింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే మనం కుట్టు వేసుకుంటూ కనుక వచ్చామంటే మనకి కరెక్ట్గా వస్తుంది, ఈజీగా కూడా ఉంటుందండి కొత్తగా వేసే వాళ్ళకి. ఇప్పుడు డ్రెస్ని ఇలా రివర్స్ చేసాం కదా, ఇప్పుడు ఉల్టా అంటే మనకి రాంగ్ సైడు, ఇలా రాంగ్ సైడు మనం రెడీ చేసుకున్న ఈ కాలర్ని ఈ విధంగా పెట్టేసుకొని ఒక పట్టీ చివరి నుంచి కుట్టడం అయితే స్టార్ట్ చేయాలండి. ఇలా కుట్టు వేసేటప్పుడు మనకి చూడండి పై వైపున ఏ క్లాత్ అయితే ఉంటుందో దాని మీద కుట్టు పడకుండా చూసుకొని వేసుకోవాలండి. ఇలా మనం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా కుట్టు అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందాక ఇలా మార్కింగ్ పెట్టుకున్నాం కదండి కింద పీస్కి, ఆ మార్కింగ్కి పైనే కుట్టు పడేలాగా చూసుకుంటూ కుట్టు కనుక మనం వేసుకున్నాము అంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడా కూడా కుట్టేటప్పుడు మనకి ఈ డ్రెస్సు క్లాత్ అనేది మెడ ఎక్కడ సాగనీయకుండా కుట్టాలండి. కొద్దిగా సాగినా కూడా మనం కట్ చేసుకున్న ఈ క్యాన్వాస్ అనేది తక్కువ ఎక్కువ అయిపోతాయి. దయచేసి చాలా కేర్ఫుల్గా ఈ కాలర్ అనేది వేసుకోవాలండి. ఇలా stitching చేసేటప్పుడు చాలా ఫ్రీగా ఈ డ్రెస్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా వేసేసామంటే చూడండి ఇక్కడ మనకి మనం కట్ చేసుకున్న ఈ కాలర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. అలాగ సరిపోతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. కాస్త ఎక్కువ వచ్చినా ఇబ్బంది, తక్కువ వచ్చినా ఇబ్బంది, మొత్తం పాడైపోతుంది.
చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత ఈ ఖర్చుని ఇలా లోపల వైపుకి ఇలా నెట్టేసి ఇప్పుడు పై వైపున ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ క్లాత్ని ఇలాగా లోపల వైపుకి నెట్టేసేసి ఒక క్లాత్ అయితే వేసేసుకోండి. చూడటానికి చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగు చాలా బాగా వస్తుందన్నమాట. మనకి అది చెప్పాను కదా, కాలర్ వేసేటప్పుడు క్లాత్ అనేది సాగదీయకుండా వేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా మనకి ఈ కాలర్ నెక్ డ్రెస్ అనేది stitching చేసుకోవచ్చండి. టైలర్స్ చుట్టూ తిరిగి తిరిగి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనీ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో మీ పిల్లలకు కానివ్వండి, వేరే వాళ్ళకి కానివ్వండి, మీరు పర్ఫెక్ట్గా stitching అయితే చెయ్యొచ్చు. ఈ మెథడ్లో మీరు ఫాలో అవ్వండి, మీరు ఈజీగానే డ్రెస్ అనేది కుట్టొచ్చండి, గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే మన కటింగ్ కానివ్వండి, stitching కానివ్వండి, అంత ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ పోయిన సంవత్సరం మనం పెట్టిన ఈ కాలర్ నెక్ డ్రెస్ చూసి చాలామంది మేము స్టిచ్ చేసుకున్నాం అక్క మీ వల్ల అని చెప్పినప్పుడు నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇప్పుడు ఇలా చూసి కొంతమంది కుట్టుకోగలిగినా కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓకేనా, మీకు ఎంతో యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే చేశారండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదండి, ఈ హైప్ అనేది ఇచ్చి అందులో పాయింట్స్ కనుక నాకు ఇచ్చినట్లయితే ఎంతో యూజ్ అవుతుందండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. Bye bye.